Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం సరదాగా జ్యోతిషం అనే శీర్షికలో మొదటి భాగాన్ని చెప్పుకుందాం. జ్యోతిషం చాలా గొప్ప శాస్త్రం, వేదాంగాలలో ఒకటి కూడా. అయితే జ్యోతిష పండితుల్లో కొంతమంది వల్ల ఈ శాస్త్రంపై చాలా అపోహలు మొదలయ్యాయి. కొందరు వైద్యులు సరిగా వైద్యం చేయనంత మాత్రాన వైద్యశాస్త్రం మొత్తం తప్పైపోదు కదా. అలానే జ్యోతిషం కూడా. చాలా తేలికైన మాటల్లో చెప్పుకోవాలంటే జ్యోతిషం రెండు భాగాలుగా ఉంటుంది. ఒక భాగం అంతరిక్షంలోని గ్రహాలు, నక్షత్రాల యొక్క స్థితిగతుల్ని తెలుపుతుంది. ఇది పూర్తిగా ఖగోళ సంబంధమైనది. ఇక రెండవ భాగం ఆ గ్రహాలు, నక్షత్రాలు మనపై చూపించే ప్రభావాన్ని చెబుతుంది. ఈ రెండు భాగాలను పరిపూర్ణంగా అధ్యయనం చేసిన వాడే గొప్ప జ్యోతిషుడవుతాడు. జ్యోతిషుడు అవ్వాలంటే మంచి గణిత శాస్త్ర విజ్ఞానం కూడా ఉండుండాలి. లెక్కల్లో ప్రావీణ్యం లేనివాడు జ్యోతిషుడు కాలేడు. ఇక సరదాగా జ్యోతిషం అనే ఈ శీర్షిక ద్వారా జ్యోతిష శాస్త్రంలోని కొన్ని అంశాల గురించైనా మన వారికి అవగాహన కల్పించడమే నా ఉద్దేశ్యం. ఈ మొదటి భాగంలో మన శాస్త్రంలో చెప్పబడ్డ ఇరవై ఏడు నక్షత్రాల పేర్లను, ఏ నక్షత్రానికి ఏ గ్రహం అధిపతో, అలానే ఏ నక్షత్రానికి ఏ గ్రహస్థితికి ఏ రత్నం ధరించాలో మొదలైన అంశాల గురించి వేళ్ల మీద లెక్కలు వేస్తూ చెప్పుకుందాం. కేవలం నక్షత్రాన్ని బట్టో గ్రహస్థితిని బట్టో ఠపీమని ఫలానా రత్నం పెట్టుకోమని చెప్పకూడదు. అందుకు ఇంకొన్ని జాతక విషయాలను కూడా పరిశీలించాల్సి ఉంటుంది. కాకపోతే ప్రాథమికమైన విషయాలలో ఎటువంటి మార్పులు ఉండవు కనుక వాటిని తెలుసుకోవడం సరదాగాను విజ్ఞానదాయకంగానూ ఉంటుంది. మన శాస్త్రంలో చెప్పబడ్డ నక్షత్రాలు ఇరవై ఏడు. అంటే కేవలం ఇరవై ఏడు నక్షత్రాలే అని కాదు, ఇరవై ఏడు నక్షత్ర మండలాలు. అంటే ఒక్కో నక్షత్ర మండలంలో మరెన్నో నక్షత్రాలుంటాయి. ఈ ఇరవై ఏడు నక్షత్రాలను వరుస క్రమంలో గుర్తుపెట్టుకోవాలి. నిజానికి ఇదేమంత కష్టమైన పని కాదు. వారం పేర్లు ఏడింటిని, నెలల పేర్లు పన్నెండింటిని మనం గుర్తుపెట్టుకోగలుగుతున్నప్పుడు ఈ ఇరవై ఏడు పేర్లను మాత్రం ఎందుకు గుర్తుపెట్టుకోలేం? ఇటువంటి సాధనల వల్ల జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఇప్పుడు మనం ఆ ఇరవై ఏడు నక్షత్రాలను కుడి చేతి చివరి మూడు వేళ్లపై లెక్క పెడదాం. అంటే చిటికిన వేలు, అనామిక అంటే ఉంగరం వేలు, మధ్య వేలు. ప్రతి వేలుకి రెండు కణుపులుంటాయి కాబట్టి ఒక్కొక్క వేలుని మూడు భాగాలుగా విభజించవచ్చు. అంటే ఈ మూడు వేళ్లకు కలిపి మొత్తం తొమ్మిది భాగాలు వస్తాయి. నక్షత్రాలు ఇరవై ఏడు కనుక మనం ఈ మూడు వేళ్లపై మూడు ఆవృతులు లెక్క వేయాలి. ఇప్పుడు నా చేతి వేళ్ల వంక చూస్తూ నక్షత్రాల పేర్లు వినండి. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వాభద్ర, ఉత్తరాభద్ర, రేవతి.
మొత్తం ఇలా ఇరవై ఏడు నక్షత్రాలు మూడు వేళ్లపై మూడు ఆవృతులుగా లెక్క పెట్టాం. ఈ ఇరవై ఏడు నక్షత్రాలలో పుబ్బా నక్షత్రాన్ని పూర్వ ఫల్గుని అని, ఉత్తరా నక్షత్రాన్ని ఉత్తర ఫల్గుని అని కూడా పిలుస్తారు. ఈ నక్షత్రాల పేర్లన్నీ వరుస క్రమంలో నోటికొస్తే ఏ నక్షత్రం ఏ వేలి ఏ భాగం మీదకు వస్తుందో సులభంగానే చెప్పచ్చు. ఉదాహరణకు ఉంగరం వేలి మధ్య భాగం మీదకు ఏ నక్షత్రాలు వస్తాయో చూద్దాం. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర. ఇక్కడికి మృగశిర వచ్చింది. తరువాత ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, మళ్ళా చిత్త వచ్చింది. ఆ తరువాత స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. అంటే మృగశిర, చిత్త, ధనిష్ట ఈ మూడు నక్షత్రాలు ఉంగరం వేలి మధ్య భాగం మీదకు, అంటే మొత్తం తొమ్మిది భాగాల్లో ఐదవ భాగం మీదకు వచ్చాయన్నమాట. ఈ విధానంలో గుర్తుపెట్టుకోవడం వల్ల ప్రయోజనం ఏమిటంటే, ఇలా గుర్తుపెట్టుకుంటే ఎన్నో జ్యోతిష సంబంధమైన విషయాలను చాలా తేలికగా లెక్కించవచ్చు. వాటిల్లో ఏ నక్షత్రానికి ఏ రత్నం ధరించాలన్న విషయం కూడా ఒకటి. మనకు నవరత్నాలు తొమ్మిది. వాటిని కూడా వాటి వరుస క్రమంలో ఈ మూడు వేళ్ల యొక్క తొమ్మిది భాగాలపై లెక్క వేద్దాం. వైడూర్యం, వజ్రం, కెంపు, ముత్యం, పగడం, గోమేధికం, పుష్యం, నీలం, పచ్చ. ఇవి నవరత్నాలు. ఇప్పుడు మనం ఏ నక్షత్రానికి ఏ రత్నం ధరించాలన్నది ఎలా తెలుసుకోవాలో చూద్దాం. ఉదాహరణకు ఉత్తరా నక్షత్రం వాళ్ళు ఏ రత్నం ధరించాలో తెలియాలంటే ఒకసారి ఆ నక్షత్రం ఏ వేలు ఏ భాగం మీదకు వస్తుందో చూడాలి. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర. అంటే ఉత్తరా నక్షత్రం చిటికిన వేలి చివరి భాగం మీదకు, అంటే మొత్తం మీద మూడవ భాగం మీదకు వచ్చింది. ఇప్పుడు ఆ భాగం మీదకు ఏ రత్నం వస్తుందో చూద్దాం. వైడూర్యం, వజ్రం, కెంపు. అంటే ఉత్తరా నక్షత్రానికి సరిపోయే రత్నం కెంపు అన్నమాట. అలానే శ్రవణ నక్షత్రం వాళ్ళకి సరిపోయే రత్నం ఏమిటో చూద్దాం. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం. అంటే శ్రవణం ఉంగరం వేలి మొదటి భాగం మీదకు, అంటే మొత్తం మీద నాలుగవ భాగం మీదకు వచ్చింది. ఇప్పుడు ఆ భాగం మీదకు వచ్చే రత్నం ఏమిటో చూద్దాం. వైడూర్యం, వజ్రం, కెంపు, ముత్యం. అంటే శ్రవణ నక్షత్ర జాతకులకు సరిపోయేటటువంటి రత్నం ముత్యం అన్నమాట.
అలానే మన జాతకంలో ప్రస్తుతం నడుస్తున్న ఏ గ్రహస్థితికి ఏ రత్నం పెట్టుకోవాలో కూడా చూద్దాం. ఛాయాగ్రహాలతో కలిపి మొత్తం గ్రహాలు తొమ్మిదే కనుక వాటిని కూడా మనం వరుస క్రమంలో ఈ మూడు వేళ్లపైనే లెక్క వేద్దాం. కేతు, శుక్ర, రవి, చంద్ర, కుజ, రాహు, గురు, శని, బుధ ఇవి తొమ్మిది గ్రహాలు. ఇప్పుడు శని మహాదశలో ఉన్నవారు ధరించాల్సినటువంటి రత్నం ఏమిటో తెలుసుకోవాలంటే ఏ వేలు ఏ భాగం మీదకు ఈ శనిగ్రహం వస్తుందో చూడాలి. కేతు, శుక్ర, రవి, చంద్ర, కుజ, రాహు, గురు, శని ఈ వరుస ప్రకారం శనేశ్వరుడు మధ్యవేలి మధ్య భాగం పైకి అంటే మొత్తం మీద ఎనిమిదవ భాగంలో ఉన్నాడు. ఇప్పుడు అక్కడికి వచ్చే రత్నం ఏమిటో చూద్దాం. వైడూర్యం, వజ్రం, కెంపు, ముత్యం, పగడం, గోమేధికం, పుష్యం, నీలం. అంటే శని మహాదశలో ధరించాల్సినటువంటి రత్నం నీలమన్నమాట. ఇలానే మిగిలినటువంటి గ్రహదశలకు కూడా చూడాలి. అయితే ముందుగా చెప్పుకున్నట్లుగా కేవలం నక్షత్రాన్ని బట్టి జాతకంలో ప్రస్తుతం నడుస్తున్న గ్రహదశను బట్టే కాకుండా అంతర్దశలను, గ్రహాల బలాబలాలను, ఇంకా మరికొన్ని విషయాలను కూడా పరిగణనలోనికి తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఆయా నక్షత్ర జాతకులకు ఆయా గ్రహదశల్లో ఉన్నవారికి సాధారణంగా మనం చెప్పుకున్నటువంటి ఈ నవరత్నాల అమరిక సరిపోతుంది. అలానే రాసుల ప్రకారం చూసినప్పుడు ఏ రాశికి ఏ గ్రహం అధిపతో తెలుసుకుంటే ఆ గ్రహానికి సరిపోయే రత్నాన్ని ధరించవచ్చు. ఛాయాగ్రహాలకు రాసులపై ఆధిపత్యం లేదు. చంద్రుడికి సూర్యుడికి ఒక్కొక్క రాశిపైన ఆధిపత్యం ఉంటే మిగిలినటువంటి ఐదు గ్రహాలలో ఒక్కో గ్రహానికి రెండేసి రాశులపైన ఆధిపత్యం ఉంది. రాశులలో ఒకటవదైన మేషరాశికి, ఎనిమిదవదైన వృశ్చిక రాశికి కుజుడు అధిపతి. అలానే రెండవ రాశి అయిన వృషభ రాశికి, ఏడవ రాశి అయిన తులారాశికి శుక్రుడు అధిపతి. మూడవ రాశి అయిన మిథున రాశికి, ఆరవ రాశి అయిన కన్యారాశికి బుధుడు అధిపతి. నాలుగవ రాశి అయిన కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. ఐదవ రాశి అయిన సింహరాశికి సూర్యుడు అధిపతి. అలానే తొమ్మిదవ రాశి అయిన ధనురాశికి, పన్నెండవ రాశి అయిన మీనరాశికి గురుడు అంటే బృహస్పతి అధిపతి. ఇక పదవ రాశి అయిన మకర రాశికి, పదకొండవ రాశి అయిన కుంభరాశికి శని అధిపతి. వీటి ప్రకారం ఏ రాశికి ఏ గ్రహం అధిపతో చూసుకుని ఆ గ్రహానికి ఏ రత్నం ధరించాలో పైన చెప్పుకున్నాం కనుక ఆ ప్రకారం ధరించవచ్చు. ఇలా ఈరోజు మనం ఇరవై ఏడు నక్షత్రాల పేర్లను, నవరత్నాల పేర్లను, నవగ్రహాల పేర్లను, ద్వాదశ రాశుల పేర్లను చెప్పుకుని ఆయా నక్షత్ర జాతకులు ఏ ఏ రత్నాలను ధరించాలని జ్యోతిష్యులు చెబుతారో ఆ వివరాలను తేలికైన విధానంలో మనం ఎలా లెక్క కట్టవచ్చో చెప్పుకున్నాం. ఇంతటితో సరదాగా జ్యోతిషం మొదటి భాగం పూర్తయింది. ఇటువంటి జ్యోతిష సంబంధమైన మరిన్ని విషయాల గురించి ముందు ముందు మరిన్ని వీడియోలలో చెప్పుకుందాం.
ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన అజగవ ఛానల్ మనందరిది. మన అజగవ ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన అజగవ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన అజగవ.